మహాశివరాత్రి వేళ రాష్ట్రవ్యాప్తంగా శైవక్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. పుణ్యస్నానం ఆచరించి పరమశివుడి దర్శనం కోసం తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయాలకు బారులు తీరారు. శంభో శంకర అంటూ ముక్కంటిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు.
మహాశివరాత్రి వేడుకలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. నీలకంఠుడిని దర్శించుకునేందుకు వేకువజాము నుంచే భక్తులు ఆలయాలకు పోటెత్తారు. భక్తుల శివనామస్మరణలతో శైవక్షేత్రాలన్నీ మార్మోగాయి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ రాజరాజేశ్వరస్వామి దేవాలయానికి రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ముక్కంటిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత రాజన్నను దర్శించుకున్నారు. వరంగల్ 1000 స్తంభాల గుడి, పాలకుర్తి సోమనాథుని ఆలయాల్లో మహాశివరాత్రి వేడుకలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. కాళేశ్వరం త్రివేణి సంగమంలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి దీపదానాలు, గోదావరిమాతకు విశేష పూజలు నిర్వహించారు. ఏడుపాయల వనదుర్గా భవానీమాతకు వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ పట్టువస్త్రాలు సమర్పించారు. రాష్ట్ర ప్రజలు ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని మొక్కుకున్నట్లు మంత్రి తెలిపారు. ములుగు జిల్లా పాలంపేటలోని రామప్ప రామలింగేశ్వర ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. సిద్దిపేట జిల్లా పొట్లపల్లిలో స్వయంభూ రాజేశ్వర స్వామికి మంత్రి పొన్నం ప్రభాకర్ పట్టు వస్త్రాలను సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఆలయాలన్నీ శివనామస్మరణలతో మారుమోగాయి. ఆలయ అర్చకులు పంచామృతాలతో అభిషేకాలు, మహారుద్రాభిషేకం నిర్వహించారు. ఖమ్మం జిల్లా వైరా మండలం స్నానాల లక్ష్మీపురంలోని రామలింగేశ్వరస్వామిని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దంపతులు దర్శించుకున్నారు. యాదగిరిగుట్ట కొండపై అనుబంధ ఆలయమైన పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర ఆలయంలో ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పూజలు చేశారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో శ్రీ భవానీ సమేత సాంబసదా శివాలయంలో ఉదయం నుంచే భక్తులు పాలు, పూలు, పంచామృతాలతో స్వామివారికి అభిషేకాలు చేశారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ సిద్దులగుట్ట సిద్ధేశ్వర ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఆదిలాబాద్లోని ఉమామహేశ్వర ఆలయంలో శివలింగాలకు భక్తులు పాలాభిషేకం చేశారు. పూలు, పత్రి సమర్పిస్తూ భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. నాగర్ కర్నూలు జిల్లా సోమశిలలో లలితా సోమేశ్వరి ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని ఏకాంబరనాథస్వామి దేవాలయాన్ని శివరాత్రి సందర్భంగా దీపాలతో సుందరంగా అలంకరించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని కీసరగుట్ట రామలింగేశ్వర ఆలయంలో అర్చకులు పంచామృతాలతో స్వామికి రుద్రాభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. సురారంలోని శ్రీ ఉమామహేశ్వర ఆలయానికి వేకువజాము నుంచే భక్తులు వచ్చారు.
అమీర్పేటలోని శివాలయంలో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు.